హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం gokarna పోదామని డిసైడ్ అయినాము. దానికోసం అయితే మనం కాజీపేట నుంచి hubbli కి బెల్గావి అనే ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. మనకు ఒక్కరికి వచ్చేసి 460 రూపాయలు స్లీపర్ క్లాస్ అయితే బుక్ చేయడం జరిగింది. మనం మధ్యలో పొద్దున 6:30కు అట్లా ఆ టైంకు గుంతకల్ జంక్షన్ మధ్యలో అయితే ట్రైన్ అయితే ఆగింది. ఇక్కడైతే మనము దిగి టిఫిన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ నుంచి అయితే మాత్రం మన ప్రయాణం మళ్ళీ స్టార్ట్ అయింది. మనకు కాజీపేట నుంచి hubbli కి 800 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మధ్యలో పోతా అంటే మనకు ఈ విండ్ పవర్కి సంబంధించిన టర్బైన్లు అయితే కనబడ్డాయి. నేనైతే ఈ విండ్ పవర్కి సంబంధించిన టర్బైన్లను చూసి అయితే ఇదే మొదటిసారి. మనం ఫైనల్గా మనమైతే hubbli కి చేరుకున్నాము. hubbli నుంచి hubbli బస్ స్టేషన్కు మనం పోవాలి. దానికోసము మనము మళ్ళీ బయటకు పోయి ఆటోనైతే మాట్లాడుకోవాలి. ఇక్కడైతే మనం ఆటో డ్రైవర్ని తోని మాట్లాడుతున్నాము. ఒక్కరికి వచ్చేసి 50 రూపాయలు అయితే అంటాడు. మనం ఇక్కడ నుంచి hubbli న్యూ బస్ స్టాండ్ పోవాలి. hubbli న్యూ బస్ స్టాండ్ నుంచి మనము అక్కడ gokarna కు పోవడానికి అయితే డైరెక్ట్ బస్సులు అయితే ఉన్నాయి. అటుకు ఇదైతే మాత్రము hubbli న్యూ బస్ స్టాండు. ఇక్కడ నుంచి మనము అంకోలాకి వెళ్తాము. మొదటగా మన ప్రయాణం అయితే అంకోలకు స్టార్ట్ అయింది. అంకోలకి ఎందుకంటే మనకు gokarna కు డైరెక్ట్ బస్సులు ఉంటాయి. hubbli నుంచి అంకోలా, అంకోలా నుంచి gokarna. ఇదైతే మాత్రము అంకోలా బస్ స్టేషను. అంకోలా నుంచి ఇప్పుడు మనం మళ్ళీ gokarna కు పోవాలి. hubbli నుంచి అంకోలకు 150 కిలోమీటర్లు ఉంటుంది. మనకు 153 రూపాయల టికెట్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఎక్కడికి పోవాలి? gokarna కు పోవాలి. gokarna కు వచ్చేసి మనకు ఈ అంకోలా నుంచి gokarna కు 25 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ టికెట్ మాత్రము 36 రూపాయలు ఉంది ఒకరికి. hubbli నుంచి మనకు అంకోలా, అంకోలా నుంచి gokarna. అయితే ఈ మధ్యలో మొత్తం ఇది ఒక అడ్వెంచర్ రూటు. మొత్తము ఎట్లుంటుందంటే పానం అయితే కింది మీద అవుతా ఉంటుంది. మనం దిగుడుతోనే ఏదైనా హోటల్ చూసుకొని ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకొని బుక్కడంత తిని చల్లబడితే తప్ప మనమైతే ముందుకైతే పోము. కాబట్టి మీరు ఏం చేయాలని అంటే hubbli నుంచి అంకోలాకి వచ్చినాక అంకోలా ముందట ఏదైనా హోటల్ ఉంటే ఆ హోటల్ ఏమైనా తినేసి మళ్ళీ అక్కడి నుంచి అంకోలా నుంచి మన gokarna కు అయితే స్టార్ట్ కావాలి. మీకైతే ఈ జర్నీలో మంచి అనుభూతి అయితే పొందుతారు. మనం ఫైనల్గా అయితే మాత్రం gokarna కు అయితే రీచ్ అయినాము. ఇది gokarna బస్ స్టేషను. ఇక్కడ నుంచి మనము మెయిన్ టెంపుల్కు ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మెయిన్ టెంపుల్ అయితే ఉంటుంది. మనం ఉండబోయే షెల్టర్ కూడా టెంపుల్కి దగ్గరనే కాబట్టి మనమైతే వెళ్దాము. అయితే మేమైతే మాకు లగేజ్ అనేది ఎక్కువ ఉన్నది కాబట్టి దానికోసం అయితే ఆటో అయితే మాట్లాడుకొని పోతున్నాము. లేకుంటే మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే జస్ట్ 1 కిలోమీటరే కాబట్టి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనకు షెల్టర్ గురించి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు డైరెక్ట్గా లగేజ్తో రావచ్చు. ఇక్కడ రూమ్స్ అయితే చాలా అందుబాటు ధరల్లోనే ఉంటాయి. డాల్మెటరీ రూమ్స్ కూడా దొరుకుతాయి.
ఫైనల్గా అయితే మనమైతే రూమ్కి అయితే రీచ్ అయినాము. ఇదే ఈరోజు మన షెల్టరు. దాదాపుగా మనమైతే 3 డేస్ అయితే ఇక్కడ ఉండాల్సి వస్తుంది. ఈరోజు అయితే మనం రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి నెక్స్ట్ డే మనం అయితే టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇదే మనం ఉండే రూము. ఇక్కడ మనం బయట వెదర్ అనేది చూడొచ్చు. ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. ఎటు చూసినా కూడా పాత అంటే పెంకుటిల్లు ఇట్నే ఉంటుంది. కొబ్బరి చెట్లు, వాతావరణం అయితే చాలా కూల్గా మంచిగా ఉన్నది. పచ్చని వాతావరణం అనేది ఉంటుంది. మీరు ఇక్కడికి వస్తే 100% అయితే సాటిస్ఫై అవుతారు. ఇక్కడ మనకు ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం అనేది ఉంటుంది. మనము దాంట్లో కూడా పోయి తినచ్చు, మరి లేకుంటే మనం బయట కూడా ప్రైవేట్ హోటల్స్ చాలా ఉంటాయి. ఇదైతే మనం ఉండేది. మనకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నది. ఇక్కడే నిత్య అన్నదానము ప్రతిరోజు 2 పూటలు అయితే పెడతారట. ఇది మనకు గోకర్ణ వీధులు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి మనము నెక్స్ట్ డే మనం అయితే టెంపుల్కి అయితే పోదాము. టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ మనకు ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఈ టెంపుల్కి ఎట్లా పడితే అట్లా పోవడానికి అయితే అవకాశం లేదు. కంపల్సరీ మనము అయితే పంచ కట్టుకొనే పోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు పంచ గిట్లా తీసుకురాకుంటే, అంటే మీరు తెచ్చుకోకుంటే, మీరు దీనికి టెంపుల్కి ఆపోజిట్లోనే మీకైతే షాప్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, టెంపుల్కి డెట్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ టెంపుల్ బయట ఉన్న షాప్లో మనకు పంచలు అయితే జస్ట్ 70 రూపీస్కే ఇస్తారు. ఎక్కడ మీరు ఎక్కడ అడిగినా కూడా పంచలు అనేది దొరుకుతాయి. మనమైతే పంచ కట్టుకొని లోపలికి అయితే బయలుదేరినాము. ఈ విధంగా బయలుదేరాలి. ఇట్లా లేదా ఇట్లా పోలేదనుకో మనల్ని గుడి లోపలికి రానియరు, అంటే గర్భగుడి లోపలికి అయితే రానియరు. కంపల్సరీ అయితే పంచ కట్టుకొని పోవాలి, మీద షర్ట్ అయితే వేసుకోవద్దు. మనమైతే పొద్దున పోయినాము, క్యూలో నిల్చున్నాము. ఇక్కడ లోపల మీకు ఆర్కిటెక్చర్ అనేది చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా, చూడుర్రి. గర్భగుడిలో అయితే మనకు ఫోటోలు వీడియోలు అయితే తీసుకోవడానికి అయితే ఉండదు, అది మీకు కూడా తెలుసు. ఇక్కడ నుంచి మనము పక్కనే ఉన్న గణేష్ టెంపుల్కి అయితే పోదాం. జస్ట్ 10 మీటర్ డిస్టెన్స్లోనే గణేష్ టెంపుల్ ఉంటుంది. అది ఎట్లుంటుందో అది కూడా చూపిస్తే మీకు టెంపుల్ని మీరు గమనించుర్రి. ఇప్పుడైతే మనం గణేష్ టెంపుల్కి పోతాము. గణేష్ టెంపుల్ పోయే వీధి అన్నట్టు పక్కనే ఉంటుంది, జస్ట్ 10 మీటర్స్ డిస్టెన్సే ఉంటుంది. ఇదే గణేష్ టెంపుల్. బయట నుంచి చూడండి. మాకు ఆ రోజు అయితే మాకైతే భోజనం అయితే అరేంజ్ చేసారు. అయితే ఇక్కడైతే భోజనం అయితే చేసినాము పూజారి గారి ఇంట్లో.
భోజనం అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ మన ప్రయాణం మళ్ళీ స్టార్ట్ చేద్దాం. మనం ఇక్కడ గోకర్ణ వీధులల్లో ఎక్కడ చూసినా కూడా ఈ డ్రై ఫ్రూట్స్కు సంబంధించిన షాప్స్ అనేది ఎక్కువ ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ మన స్పైసీకి సంబంధించినవి అనేది బాగుంటాయి. ఇక్కడ కొంచెం రేటు కూడా తక్కువనే ఉంటుంది. ఇది నైట్ మనము నిత్యాన్నదానము కార్యక్రమంకి సంబంధించినటువంటి అని చెప్పినా కదా, అదే అన్నమాట. ఇప్పుడైతే మనమైతే గోకర్ణ మెయిన్ బీచ్కు దారికి అయితే పోతున్నాము. ఇక్కడ మనకు హోటల్స్ కూడా చూడొచ్చు, ప్యూర్ వెజ్ హోటల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు బీచ్కు సంబంధించినటువంటి డ్రెస్సులు అవి ఇవి ఉంటాయి కదా, టీ షర్ట్లు కానీ అది అవైతే ఇక్కడ అమ్ముతున్నారు. ఇప్పుడు మనమైతే బీచ్ పక్కనే అంటే సముద్రానికి పక్కనే ఉన్న రామతీర్థాకి అయితే పోదాము. అది ఎట్లుంటుంది అనేది చూద్దాం. ఇక్కడ రీసార్ట్స్ అయితే బాగుంటాయి. అంటే ఈ దారిలో గోకర్ణ మొత్తము రీసార్ట్లు చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మొత్తము గోకర్ణలో మనకు 8 బీచ్లు ఉంటాయి. ఆ 8 బీచ్లలో దాదాపుగా మీకైతే కొన్ని బీచ్లు అయితే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక్కడ మీరు చూడొచ్చు వెదర్ అనేది ఎట్లున్నది. ఇదైతే Gokarna main beach. Main beach పక్కనే నేను అన్న వరకు చెప్పిన ramathirdha అని చెప్పేసి ఆ టెంపుల్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూడుర్రి. ఇది నాకైతే ఇది ఏదో చెట్టు, ఇది ఏం చెట్టు నాకైతే తెలియదు, నేను ఎప్పుడైతే చూడలేదు. చూడడానికి అయితే మస్తు డిఫరెంట్గా మస్తు ఉంది, అందుకే ఈ వీడియో అయితే తీసిన. మీకు ఇట్లా తెలిస్తే కామెంట్ అయితే చేయర్రి దీన్ని ఏమంటారు. ఇది ఒక్కొక్కటి అయితే మన కన్నా పెద్దగా అంటే ఒక మనిషి కన్నా పొడుగ్గా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే చూడండి బీచ్ ఎలా కనబడుతుందో. ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళైతే ఇది టూరిస్ట్ ప్లేస్కి అయితే మంచి ప్లేస్ అండి. మీరైతే తక్కువ బడ్జెట్లో మీరు ఏదైనా టూర్ ప్లాన్ చేసుకుంటే ఫ్యామిలీతో పాటుగా రావాల్సినది ఏదైనా ఉందంటే దానిలో గోకర్ణ ఒకటి. ఇదైతే ramathirdha, ఇక్కడ చూడొచ్చు. ఇది పక్కన సముద్రము, ఇక్కడనే టెంపుల్. అయితే ఈ టెంపుల్ దగ్గర ఇది సముద్రం కదా, సముద్రం పక్కనే ఇక్కడ ఒక ఊటలాగా వాటర్ అనేది వస్తుంది. ఇది ఈ వాటర్ అనేది మీకు చాలా టేస్ట్గా అంటే మంచి తాగడానికి చాలా బాగుంటాయి. మామూలుగా సముద్రం పక్కన ఉంటే ఉప్పగా ఉండాలి కానీ కాకపోతే ఇవి ఆర్ఓ వాటర్ కన్నా బాగుంటాయి అన్నట్టు. ఇక్కడున్న లోకల్ వాళ్ళందరూ కూడా ఈ వాటర్నే తాగడానికి అయితే వాడతారట. మనం ఇక్కడ నుంచి చూడొచ్చు టెంపుల్ని. టెంపుల్ పైన నుంచి మనము ఈ బీచ్ అనేది చూస్తే మనకు చాలా బాగా కనిపిస్తుంది.
మనము ఇక్కడికి వచ్చినామంటే అంటే గోకర్ణకు వచ్చినప్పుడు మనం గోకర్ణ మెయిన్ టెంపుల్ అయినటువంటి mahabaleshwar temple, గణేష్ టెంపుల్, దాంతోపాటుగా ఈ ramathirdha అనే టెంపుల్కి అయితే కంపల్సరీ విజిట్ చేయాలి. ఇది విజిట్ చేయాల్సిన టెంపుల్. ఆ టెంపుల్తో పోల్చుకుంటే ఈ టెంపుల్ ఏంటంటే కొంచెం రష్ అనేది తక్కువ ఉంటుంది, మీకు పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చి మీరు ధ్యానం కానీ అలాంటివి అయితే చేసుకోవడానికి అయితే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, పక్కనే సముద్రానికి పక్కన ఒడ్డున్నే ఈ టెంపుల్ అనేది ఉన్నది. మీరు ఫొటోస్ కూడా దిగడానికి ఇదైతే మంచి లొకేషను. చూడొచ్చు మీరు, ఫారినర్స్ ఎంతోమంది ఇక్కడికి వస్తారు. అయితే టెంపుల్ లోపలికి అయితే పోతున్నాము. అయితే మనము వెళ్ళే టైంకు లైట్ అనేది డిమ్ముగా ఉండడం వల్ల కొంచెము వీడియో అనేది క్లారిటీగా రాలేదు. దాదాపుగా మనది మూడు రోజులు ఇక్కడనే స్టే చేసి మీకు కావాల్సిన వీడియోస్ బీచెస్ గురించి చెప్దామని చెప్పేసి ఉన్నా కాబట్టి నాతోనైనంత వరకు అయితే నేనైతే ప్రయత్నం అయితే చేసిన. మీరు టెంపుల్స్ బయట చూసిన దానికును అంటే మనం వేరే ఏరియాలలో చూసిన టెంపుల్స్ కొన్ను ఈ గోకర్ణలో ఉన్న టెంపుల్స్కి అయితే మాత్రము పూర్తిగా డిఫరెంట్ అనేది ఉంటుంది ఈ ఆర్కిటెక్చర్లో. ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే నాగపంచమి టెంపుల్కి అయితే పోదాము. కేరళకు పోయినట్టే ఉంటుంది ఇక్కడ మొత్తం. ఎటు చూసినా కొబ్బరి చెట్లు, పచ్చదనము, మళ్ళీ ఇందులో బీచ్లు, టెంపుల్స్. మీరు ఫ్యామిలీతో పోతే మాత్రము సూపర్ ఉంటుంది. ఇక్కడ మీకు బడ్జెట్లో ఏదన్నా టూర్ గిట్లా ప్లాన్ చేసుకుంటే తప్పకుండా గోకర్ణకైతే పోర్రి. ఒక్కసారి వేరంటే ఆటోమేటిక్గా మీరే చెప్పేస్తారు. మీరు ఈ వీడియో చూసిపోయినట్లయితే మీకు ఎక్కడెక్కడికి ఏమేమి పోవాలి, ఎట్లా పోవాలి అనేది కూడా మీకు తెలిసిపోతుంది. ఇదైతే నాగపంచమి టెంపుల్. ఇదే టెంపుల్. నెక్స్ట్ మనము ఒక బైక్ రెంట్కు తీసుకొని దాని ద్వారా మనము బీచ్లు అన్నిటిని కవర్ చేద్దాము. దానికోసం అయితే మేము నడుచుకుంటూ అయితే పోతున్నాము. ఈ గ్యాప్లో మనకు ఈ గోకర్ణ వీధులల్లో మనకి ఏమైతే షాపింగ్స్ ఉంటాయో అవన్నిటిని మీరు వీడియో ద్వారా గమనించవచ్చు.
స్టీల్ సామాను, రాగి సామాను అయితే అంటే రాగితో చేసినటువంటి వస్తువులు ఇవి అయితే ఇక్కడ అమ్ముతున్నారు. బీచ్ వెళ్ళే వాళ్ళ కోసము డ్రెస్సులు అయితే తక్కువ ధరకే ఉంటాయి. జస్ట్ 100-200 రూపీస్ లోపట్నే మనకు ఈ బీచ్ డ్రెస్సులు అనేది కూడా అమ్ముతారు ఇక్కడనే. మీరు ఇవైతే ట్యాక్సీలు. ఇక్కడ నుంచి మనం వేరే లొకేషన్స్కి పోవడానికైతే వాటిని అయితే మనం మాట్లాడుకొని పోవచ్చు. మురుదేశ్వర్ అయితే ఇక్కడ నుంచి 70 కిలోమీటర్లు ఉంటుంది. దానికోసం అయితే ఎక్కువ మంది అయితే ట్యాక్సీలు అనేది మాట్లాడుకుంటారు. మనమైతే ఫైనల్గా మనము బైక్ రెంట్ కాడికి అయితే వచ్చినాము. వీళ్ళ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే వీళ్ళు తెలుగు వాళ్ళు. ఒక రోజుకు 500, మనం 2 రోజులకు 1000 రూపాయలు ప్లస్ అడ్వాన్స్ 1000 రూపాయలు అనేది ఇవ్వాలి. దాంతోపాటుగా మన డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీ వీళ్ళకైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇట్లాంటి బైక్ రెంటల్ షాప్స్ అయితే చాలా ఉంటాయి. మనమైతే బైక్ రెంట్ తీసుకుంటే మనకైతే ఛార్జెస్ అనేది చాలా తక్కువ అవుతాయి. లేకపోతే మనం ఆటోలలో తిరగాలంటే మనమైతే సరిపోము, చాలా డబ్బులు అనేది ఖర్చు అవుతాయి. కాబట్టి ఇట్లా బైక్ రెంట్ తీసుకుంటే మాత్రం తక్కువ అయిపోతాయి. ఇప్పుడు మనమైతే బీచ్లు ఎన్ని ఉన్నాయో అంటే బీచ్లు దాదాపుగా 8 ఉంటాయి. దాంట్లో మీకు మినిమం బీచ్లు అనేది ఈ బైక్ మీద తిరగకుండా చూపిస్తా. దాంతోపాటుగా మీకు లోకల్లో ఇక్కడ వెదర్ ఎట్లుంటుంది, ఇక్కడ లోకల్లో ఎట్లుంటుంది అనేది మీరు చూడొచ్చు. గల్లీలు అనేవి చాలా చిన్నగా ఉంటాయి. మీరు గిట్లా వచ్చినట్లయితే కంపల్సరీ అయితే బైక్ అయితే రెంట్కి తీసుకోర్రి. ఒక రోజుకైతే 500 ఉంటుంది. దాంతోపాటుగా అడ్వాన్స్ 500. వచ్చేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొచ్చుకోర్రి, కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే మనకు బండి ఇస్తారు. మనం బైక్ రెంట్ తీసుకోవడం వల్ల మనకు ఛార్జెస్ అనేవి చాలా వరకు సేవ్ అవుతాయి. ఇదైతే కోటి తీర్థ. ఈ కోటి తీర్థ అనే దాంట్లోనే స్నానం చేసిన తర్వాత మాత్రమే మనము మిగతా టెంపుల్స్ ఏదైతే మహాబలేశ్వరం ఆత్మలింగ టెంపుల్ ఉందో, దాంతోపాటుగా గణేష్ టెంపుల్ కావచ్చు, ramathirdha కావచ్చు, ఇలాంటి టెంపుల్లకు పోవాలంటే కంపల్సరీగా ఈ కోటి తీర్థ అనే దాంట్లో స్నానం ఆచరించిన తర్వాత మాత్రమే మనం ఆ టెంపుల్లకు అనేది పోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇదైతే అబ్జర్వ్ చేయండి మీరు. ఇక్కడ స్నానం చేయడం వల్ల మనము చేసిన పాపాలు అనేవి తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ వారి నమ్మకము. ఇక్కడ నుంచి మనమైతే మెయిన్ బీచ్కి అయితే బైక్తోనే వెళ్దాము. మెయిన్ బీచ్ అంటే ఈ gokarna దాన్ని మెయిన్ బీచ్ అని అంటారు. ఇది టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. అంటే జస్ట్ మెయిన్ టెంపుల్ నుంచి 100 మీటర్ డిస్టెన్స్లోనే మనకు ఈ gokarna బీచ్ అనేది ఉంటుంది. ఈ gokarna బీచ్లో మనము డ్రెస్సులు కానీ ఏమైనా చేంజ్ చేసుకోవడానికి టాయిలెట్స్ అవన్నీ కూడా ఇక్కడ అయితే కంఫర్టబుల్గానే ఉంటాయి. దాంతోపాటుగా మనము దూరం నుంచి వచ్చేవాళ్ళు, ట్రావెలర్స్, ఇట్లా ఇంకా మన ఓన్ వెహికల్స్తో వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ మనకు పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ కూడా ఉంటుంది. ఇక్కడ యాక్టివిటీస్ చాలా వరకు ఉంటాయి. అంటే వాటర్ స్పోర్ట్స్ అవి అలాంటివి ఉంటాయి కదా, అట్లాంటి యాక్టివిటీస్లలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇక్కడ చూడొచ్చు. వీళ్ళతో మాట్లాడుకొని మనం వాటర్ స్పోర్ట్స్లలో మనము పార్టిసిపేట్ చేయవచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ వీళ్ళు అది వాటర్ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఇది వాళ్ళకి సంబంధించిన అది ఉంటుంది కదా, దాన్ని అయితే వాళ్ళు రెడీ చేస్తున్నారు. స్కూబా డైవింగ్ gokarnaలో కన్నా మీకు మురుదేశ్వర్లోనే తక్కువ ఉంటుంది. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే gokarnaకు వచ్చిన వాళ్ళు కంపల్సరీ మురుదేశ్వర్కి అయితే పోతారు. ఇక్కడ నుంచి 70 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది మురుదేశ్వర్. ఇక్కడ మీరు వెహికల్ మాట్లాడుకొని వెళ్ళచ్చు. ఇక్కడ డైరెక్ట్ అది కూడా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది బస్ ద్వారా అయితే. కాబట్టి ఒక 3000 అట్లా 3500లోనే మీకు మురుదేశ్వర్కి తీసుకుపోయి తీసుకొస్తారు. అంటే అప్ అండ్ డౌన్ ఉంటుంది. అక్కడికి మీరు స్కూబా డైవింగ్ ఇట్లా ట్రై చేయాలనుకుంటే మురుదేశ్వర్లో వేయండి, జస్ట్ 2000 లోపే మీకు అక్కడ అయిపోతుంది. ఇక్కడ మాత్రం 4000, 3500 అట్లా చెప్తున్నారు. మీకు ఈ వీడియో ద్వారా ఒకవేళ మీరు gokarna trip ఇట్లా ప్లాన్ చేసుకుంటే మీకు పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియో ద్వారా నేను అందించే ప్రయత్నం అయితే చేస్తా. నెక్స్ట్ అయితే మనం kudlebeach పోదాము. ఈ గణేష్ టెంపుల్ వెనుక నుంచి ఇట్లా చిన్న గల్లీ ఉంటుంది. ఈ గల్లీ నుంచి మనమైతే kudlebeachకి అయితే మనం బయలుదేరుతున్నాము. ఈ kudlebeachకు బయలుదేరే మార్గంలో ఇక్కడ ఈ విధంగా ఉంది. నేనైతే చూడడానికి బాగుందని చెప్పేసి వీడియో తీసిన. ఇదంతా ఎత్తైన ప్రాంతంకి పోవాల్సి ఉంటుంది, కొంచెము అడ్వెంచర్ ఉంటుంది. మనం వచ్చిన గల్లీ అది చిన్న గల్లీలు, ఒక 2 బైకులు అయితే పాస్ కావాలి వెళ్ళి.
ఇట్లా ఆటోలు కూడా మాట్లాడుకుని పోవచ్చు, అంటే మన మెయిన్ బీచ్ నుంచి ఇక్కడికి కుడ్లీ బీచ్కి. ఇట్లా బైక్ అనేది అక్కడ పార్క్ చేసి మనం ఇట్లా నడుచుకుంటూ పోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది షార్ట్ కట్ వే అన్నట్టు. దీని నుంచి వస్తే మనకు మెయిన్ బీచ్ నుంచి కుడ్లీ బీచ్కి జస్ట్ ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్నే ఉంటుంది. ఇలా ఒక మనము ఒక హాఫ్ కిలోమీటర్ దాకా నడవాల్సి ఉంటుంది. ఈ దారి అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు ఒకవేళ కుడ్లీ బీచ్కు రావాలనుకుంటే కొంచెం ఎర్లీగా రండి, ఎందుకంటే కొంచెం 5-6 ఆ టైంకు లైటింగ్ అనేది డిమ్ ఉంటుంది కాబట్టి మీరు ఫోటోలు దిగడానికి కానీ మీరు ఏమైనా చూడాలనుకున్నా కూడా చూడలేరు, అంత బాగా ఎంజాయ్ చేయలేరు. కాబట్టి కొంచెం ఎర్లీగా వచ్చారనుకో తొందరగా మీరు ఏమైనా చూడాలనుకున్నా ఫోటోలు దిగాలనుకున్నా కూడా చేసుకొని మళ్ళీ మనం రిటర్న్ కావచ్చు. ఈ కుడ్లీ బీచ్లో ఎక్కువ ఫారినర్స్ ఉంటారు. మీకు వాటర్ యాక్టివిటీస్ ఏమో మెయిన్ బీచ్లు ఉంటాయి, గోకర్ణ మెయిన్ బీచ్లో. మనకు ఏమైనా ఫొటోస్ అది ఇది అట్లాంటి ప్లానింగ్ ఇట్లా ఏమన్నా ఉంటే మాత్రము మీకు ఇక్కడ కుడ్లీ బీచ్. ఇక్కడ సీ ఫుడ్ అది ఇది కూడా ఎక్కువ అంటే అమ్ముతారు అన్నట్టు. మీరు సీ ఫుడ్ తినాలనుకున్నా, ఎంజాయ్ చేయాలనుకున్నా, ఫొటోస్ దిగాలనుకున్నా కూడా కుడ్లీ బీచ్కి అయితే రావాలి. మీరు వాటర్ యాక్టివిటీస్ అట్లాంటివి ఏమన్నా ఉంటే మాత్రము మనం మెయిన్ బీచ్ గోకర్ణ మెయిన్ బీచ్కు దాంట్లో అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు మొత్తము 8 బీచ్లు అనుకున్నాం కదా, ఇప్పుడు ఇది రెండో బీచ్. దీని తర్వాత మనము ఓం బీచ్కు, ప్యారడైజ్ బీచ్కు, హాఫ్ మూన్ బీచ్కి అయితే పోదాము. మీరు కనుక బడ్జెట్లో ఫ్యామిలీతో పాటుగా ఏదైనా టూర్ ఇట్లా ప్లాన్ చేసుకుంటే గోకర్ణ ప్లాన్ చేసుకోండి, మీకైతే బాగుంటుంది. మీరు గోవా కన్నా మీకు గోకర్ణలో బడ్జెట్ తక్కువ ఉంటుంది, లొకేషన్స్ ఎక్కువ ఉంటాయి, మీకు ఎంజాయ్మెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఫ్యామిలీతో ఇట్లా రావాలనుకుంటే మీరు గోకర్ణ, నా సజెషన్ అయితే గోకర్ణ అనేది బెస్ట్. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు దాదాపుగా 7-8 బీచ్లు ఉంటాయి. ఇక్కడ నుంచి మీకు మురుదేశ్వర్ ఉంటుంది, మురుదేశ్వర్ ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ టెంపుల్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా బాగుంటాయి. ఇక్కడ నుంచి ఇదైతే ఈ లొకేషన్ అయితే మీరు మన ఓం బీచ్కి వెళ్ళే మార్గంలో ఉంటుంది. ఇక్కడైతే మీరు ఆగి మరి ఫోటోలు మరీ దిగండి, మర్చిపోకండి, ఈ లొకేషన్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే మనం అయితే ఓం బీచ్కి అయితే పోతున్నాము. ఇది ఓం బీచ్ లొకేషను. ఇక్కడ బైక్ అయితే పార్క్ చేసుకొని ఇక్కడ మనం ముందుకైతే పోవాలి. ఇప్పుడు మనం చూసిన 2 బీచ్ల కన్నా ఓం బీచ్ అనేది ఇంకా బాగుంటుంది. ఇది చూడ్డానికి ఇట్లా మీదికెళ్ళి డ్రోన్లో చూపించినప్పుడు ఓంలాగా కనబడుతుంది కాబట్టి దీన్ని ఓం బీచ్ అని అంటారు.
చూడండి లొకేషన్స్. ఇక్కడ నుంచి అంటే ఈ ombeach నుంచే మిగతా బీచ్లను మనం బోట్ ద్వారా చూద్దాము. సముద్రంలో బోట్లో ప్రయాణం చేసుకుంటూ మిగతా బీచ్లను చూడడానికి ట్రై చేద్దాము. ఈ లొకేషన్ని గమనించుర్రి ఎంత బాగుందో. మీకు ఇప్పుడు దాకా చూసిన 3 బీచ్లల్లా ఏ బీచ్ బాగా నచ్చిందో వీలైతే కామెంట్ చేయండి. మొత్తము మీకు సింగిల్గా వస్తే ఒక 3000 రూపీస్నే మీకు ఈ బడ్జెట్ అయితే అయిపోతుంది. అంటే ఈ టోటల్గా ఈ ట్రిప్ అయితే పూర్తి చేయచ్చు gokarna వరకు అయితే. మేమైతే బోట్ అయితే మాట్లాడుతున్నాము. సింగిల్ పర్సన్కు 300 రూపీస్ అని చెప్పారు. మొత్తము ఒక 4 లొకేషన్స్ చూపిస్తా అని చెప్పేసి అని అన్నాడు. మేమైతే దానికోసం అయితే బయలుదేరుతున్నాము. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని నేనైతే భావిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బోట్ అయితే స్టార్ట్ అయింది. అయితే మనం బోట్లను అయితే మిగతా బీచ్లను అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాము. దీని తర్వాత మనకు మురుదేశ్వర్కి సంబంధించింది ఇంకొక వీడియో కూడా చేసిన నేను, ఎందుకంటే ఈ వీడియోనే ఇప్పటికీ లెంత్ అయిపోయినట్టుంది కాబట్టి ఆ వీడియోలో ఇంకా మీకు మొత్తం ఒక కేరళ ట్రిప్ లాగా ఉండే లొకేషన్స్ అనేటివి ఉంటాయి, వాటిని కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ మనకు కనిపించే బీచ్ ఉంది కదా, అదైతే హాఫ్ మూన్ బీచ్ అట. హాఫ్ మూన్ బీచ్ అంటే ఇట్లా మనకు ఆకాశం నుంచి చూసినప్పుడు ఇట్లా హాఫ్లో కనిపిస్తుంది కాబట్టి దీన్ని హాఫ్ మూన్ బీచ్ అని చెప్పేసి దీన్ని నడిపే అతను అయితే మాకు చెప్తున్నాడు. నెక్స్ట్ ఇంకో బీచ్, ఈ బీచ్ తర్వాత నెక్స్ట్ ప్యారడైజ్ బీచ్ ఉంటుంది, దాన్ని అయితే చూపిస్తాడు. ఇప్పుడైతే మనం ఉన్నది ఇది హాఫ్ మూన్ బీచ్. వీటికి మనము డైరెక్ట్ రానికైతే ఉండదు, ఒక బీచ్ నుండి ఇంకో బీచ్కు ట్రిక్ అంటే నడుచుకుంటూ వెళ్ళడమే, బైక్ కూడా ఇందులోకి రాదు. అందుకే మీకు మనము ఈ బోట్ ద్వారా రావడం జరిగింది. ఇక్కడ బోటింగ్ అనేది మనకు ఓం బీచ్లో ఎక్కువ చేస్తారు.
నెక్స్ట్ అయితే మనం ప్యారడైజ్ బీచ్కి అయితే పోతాము. పక్కనే పక్కనే ఉంటాయి, పెద్ద దూరం ఏమి ఉండవు. ఇప్పుడు రాబోయేది అయితే మాత్రము ప్యారడైజ్ బీచ్.
ಮ್ಯಾಂಗ್ಳೂರ್ ಸೈಡ್ ಇದೆ ಯಾವುದು?
ಅಲ್ಲ, ಹೌದಾ?
ಇದು ಯಾವುದಂತ ಗೊತ್ತಾಗ.
ಇದು ಪ್ಯಾರಡೈಸ್ ಅದು?
ಹಾಂ, ಇದು ಪ್ಯಾರಡೈಸ್ ಬೀಚ್ ಇದು.
ಇದು ಯಾವ ಬೀಚ್? ಪ್ಯಾರಡೈಸ್.
ಹಾಂ, ಇದು ಪ್ರೈವೇಟ್ ಬೀಚ್.
ಹಾ ಹಾ.
ಗೌರ್ಮೆಂಟಿಂದ ಲೀಸಿಗೆ ತಗೊಂಡಿದೆ.
ಗೌರ್ಮೆಂಟ್ ಇಂದ ಮಾತ್ರ ಬುಕ್ಕಿಂಗ್ ಇದಕ್ಕೆ?
ಲೀಸಿಗೆ ತಗೊಂಡಿದೆ.
ಲೀಸ್ಗೆ ಗೌರ್ಮೆಂಟ್ ಇಂದ. ಗೌರ್ಮೆಂಟ್ ಇವ್ರು ಲೀಸ್ ತಗೊಂಡಿರೋದು. ಓಕೆ.
మీరైతే అతను చెప్పింది విన్నారు కదా, ఇదైతే ప్యారడైజ్ బీచ్. నెక్స్ట్ ఈ సముద్రం మధ్యలో మీకు డాల్ఫిన్స్ ఉంటాయి కదా, ఆ ప్రదేశానికి అయితే తీసుకుపోతా అని చెప్పిండు. కాకపోతే మనకైతే ఇక్కడైతే డాల్ఫిన్స్ అయితే కనిపించలేదు. ఇదేదో లైటింగ్ అట, ఇది కూడా లొకేషన్లో భాగంగా చెప్పింది కానీ నాకైతే పెద్దగా అంతే ఇంట్రెస్ట్ ఏం అనిపించలేదు. మొత్తానికైతే మన వీడియో అయితే పూర్తయింది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు అందించండి. Thank you.